జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి. ముదిరాజులు ఆర్థికంగా ఎదిగినప్పుడే సమాజంలో గుర్తింపు లభిస్తుంది అని ఖమ్మం పదహారవ డివిజన్ కార్పొరేటర్ మేడారపు వెంకటేశ్వర్లు ముదిరాజ్ అన్నారు. తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఖమ్మం జిల్లా కార్యదర్శి నర్ల శేషయ్య ముదిరాజ్ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా కేక్ను కత్తిరించి కేక్ పంపిణీ చేశారు. అనంతరం సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ మారబోయిన ఫోటోలు, పేర్లు, వృత్తి తదితర వివరాలతో రూపొందించిన ముదిరాజ్ క్యాలెండర్ను సంఘ నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తెలంగాణ ముదిరాజ్ మహాసభ జిల్లా అధ్యక్షులు రావుల హనుమంతరావు ముదిరాజ్ మాట్లాడుతూ విద్యాపరంగా ముదిరాజులు ముందుకు రావాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో పదహారవ డివిజన్ కార్పొరేటర్ మేడారపు వెంకటేశ్వర్లు ముదిరాజ్, ముదిరాజ్ సంఘం జిల్లా కార్యదర్శి గాదె రాంబాబు, డివిజన్ కార్యదర్శి లింగం హనుమంతరావు, సమన్వయకర్త ములకలపల్లి సంగమేశ్వరరావు, కట్ల ప్రసాద్, కాలంగి రాంబాబు, సంపత్, మామిడి బుచ్చయ్య, ప్రేమ్, పతనపు రామనాథం, అక్కి కోటయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వాహనాలకు జై ముదిరాజ్ స్టిక్కర్లను అందించారు.
నర్ల శేషయ్య గారి యాభైవ పుట్టినరోజు శుభ సందర్భంగా శేషయ్య గారికి ప్రత్యేక అభినందనలు తెలియపరుస్తూ, ఈరోజు మన ముదిరాజు బిడ్డలు ఒక జన్మదిన వేడుకకు ఇంత అంటే ఇట్లా రావడం ఇదే నేను నేను తెలిసినంత వరకు ఫస్ట్ అనుకుంటాను. ఇంతవరకు ఎవరు ఇట్లా చేసిండో లేదో, నేనైతే నాకు ఆహ్వానం లేదు. సరే, జరుగుంటే జరగ.
ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు యాభై వసంతాలు పూర్తి చేసుకొని యాభై ఒకటిలో అడుగు పెడుతున్న మన యువకుడు, మన తెలంగాణ ముదిరాజు మహాసభ కార్య జిల్లా కార్యదర్శి నర్ల శేషయ్య గారికి ఆ యొక్క వారు ఇక నుండి ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో వారు కలకాలం నిండైన జీవితాన్ని గడపాలని మన కులదైవం పెద్దమ్మ తల్లిని ప్రార్థిస్తూ వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మన కులానికైనా గౌరవం వస్తుంది, మనకి గౌరవం వస్తుంది. అవి రావాలని ఏం చేయాలి? ఫస్ట్ మన ఆర్థికంగా ఉండాలి. మన మన కుటుంబంలో ప్రతి ఒక్కళ్ళు బానిస కాకుండా, వ్యసనాలకి కాకుండా, వేరే వేరే కాకుండా ప్రతి ఒక్కళ్ళు ఈ ఆర్థికంగా ఇంట్లో ఎదగండి. ఎట్లా రావచ్చు చూద్దాం. అది నడుచుకుంటూ మన దగ్గరికి వస్తుంది, నడుచుకుంటూ మన దగ్గరికి వస్తుంది. ఆయన పదవులు కూడా ఇబ్బంది లేదు. మనం కొట్టాలి దమ్ము ఉంది, ఆ సత్తా ఉంది, మన తెగింపు ఉంది, అన్నీ ఉన్నాయి. కాకపోతే మనోళ్ళు ఇప్పుడు మూడు సంఘం ఆయనకి వెళ్ళిపోతే ఈయనకేముందో సమస్యలు ఉన్నాయి. కూర్చో మన పదహారు డివిజన్లో అంత ఏడుకున్నాం అన్న ఇబ్బంది లేదు. అంత ఏదన్నా మన పిల్లగాలు తినిపిస్తే వస్తారు. రెండు వందల మంది ఎక్కడ కావాలి నాకు రెండు పిల్లగాళ్ళు యూత్ ఉంది మన దగ్గర. అంత ఇబ్బందిగా వాళ్ళు ఖచ్చితంగా మన పిల్లగాళ్ళు మనం కాపాడుకోవాలి. నిన్న మనకి మనకి.
ఉన్నారు. మీరందరూ కూడా వారికి ఒకసారి ఘనమైనటువంటి స్వాగతం పలకవలసిందిగా కోరుతూ, ఈ కార్యక్రమానికి, బర్త్డే కార్యక్రమానికి మన గౌరవనీయులు పెద్దలు మన అధ్యక్షత వహించవలసిందిగా మీ అందరి కరకమలాల మధ్యలో వారిని.
ముదిరాజులు అంటే సభావేదిక మీదకి వారిని ఉద్యోగ సంఘాల వారు ముదిరాజు సంఘం కోసం ఎంతో కృషి చేస్తున్నారు. మీదకి రావాల్సిందిగా గత తొమ్మిది సంవత్సరాలుగా నిరంతరం మన జాతిని సమాజంలో మరి తెలిసే విధంగా క్యాలెండర్ ఆవిష్కరిస్తున్నటువంటి ప్రముఖ జర్నలిస్టు మన మారబోయిన శ్రీనివాస్ వారి గారు వేదిక మీదకి రా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఒక్కసారి గౌరవనీయులు ప్రజాసేవే ధ్యేయంగా పెట్టుకొని ఈ
నల్ల శేషయ్య జన్మదిన సందర్భంగా మన అధ్యక్షుడు, మన డివిజన్ అధ్యక్షుడు శేషయ్య ఎంతో కష్టపడి వాడు దాదాపుగా వాడి వాడి ఉద్యోగం వాడు చేసుకుంటూ కూడా మన జాతి కోసం చాలా కష్టపడతాడు. వాడికి జన్మదిన శుభాకాంక్షలు. Thank you thank you. Seshayya Seshayya వచ్చినాకనే అంతా ఒక తాడిపి చేసగలిగాడు. దాదాపుగా అందరూ ఒక నృత్యం చేశాడు. మన వాళ్ళకి కావాల్సిన వసతులు ఏంది, అదేంది ఏంది మన పెద్దలంతా వివరిస్తారు. మీకు వివరించాక లాస్ట్లో నేను మాట్లాడతాను. ఒక్కొక్కరు మన పెద్దలంతా వివరించాక నేను మాట్లాడతాను. పెద్దలు.
నర్ల శేషయ్య గారికి యాభైవ జన్మదిన శుభాకాంక్షలు. నర్ల శేషయ్య ఇంతమంది అభిమానుల మధ్య ఇలాంటి పుట్టినరోజు వేడుక జరుపుకుంటున్నంటే చాలా ఎంతో అంత పెట్టుపుట్టుకుంటే తప్ప ఇట్లాంటి జరగదు. వారికి ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు. నర్ల శేషయ్య గారికి నాకు ఆయన ఇంత మాటకి ఏ కార్యక్రమం పిలిచినా నేను అటెండ్ అవుతున్నా. అది నాకు వేరే కార్యక్రమాలు ఉంటున్నాయి కానీ అటాచ్మెంట్ ఎందుకో కానీ ఆయనకు నాకు తక్కువ పరిచయం, కానీ అనుబంధం మాత్రం ఎక్కువ ఉంది. ఆయన సాక్షిలో పనిచేయడం, నేను అంతకుముందు ఈనాడులో పనిచేయడం, అంటే ఒక మీడియా పక్షులం కాబట్టి మా మధ్య అనుబంధం ఒకటి ఉన్నది. ఇంతకుముందు మన పెద్దలు చెప్పినట్టు కూడా ఏంటంటే ముదిరాజ్ సంఘాలు చాలా ఉన్నాయి, చాలా ఇట్లా వర్గాలు, గ్రూపులు, డివిజన్ల వారీగా, ప్రాంతాల వారీగా చాలా చాలా ఉన్నాయి. అయినా కూడా ఆయన కాన్సెప్ట్ ఏంది, అందరూ కలిసి ఉండాలన్నది. అట్ the same time నా కాన్సెప్ట్ కూడా అదే. ఈ రెండు కూడా మమ్మల్ని మా ఇద్దరిని కలపడానికి ఆస్కారం ఏర్పడ్డదని నేను భావిస్తూ ఉన్నాను. దీంట్లో నాకు మొట్టమొదటి తెలిసింది అక్కికోట గారు, మా జిల్లానే, మా మండలమే. దాని తర్వాత తెలిసిన వ్యక్తి సంగమేశ్వరరావు గారు. ఆయన యూటీఎఫ్ టీచర్గా పనిచేస్తుండే, నేను సిపిఎం ఎస్ఎఫ్ఐ సంఘంలో నేను పనిచేస్తాను. ఆ ఫీలింగ్ తర్వాత వచ్చింది. ఖమ్మం జిల్లాకు వచ్చిన తర్వాత చాలా కాలం తర్వాత ఆయన ముదిరాజ్ అన్న సంగతి, నేను ముదిరాజ్ సంగతి ఆయనకి, ఆయన ముదిరాజ్ సంగతి నాకు తెలిసింది. దాని తర్వాత ఇంకా బంధం అనేది కొద్దిగా ఇంకొంచెం అనుబంధంగా జరిగింది. ఇట్లనే ఈ సంఘంలో కానీ ఇప్పుడు మొత్తం కూడా ఇప్పుడు జిల్లాలో తెలంగాణ సంఘం, ముదిరాజ్ సంఘం, ముదిరాజ్ మహాసభ, తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ, మన మహాసభ ఇట్లాంటి చాలా ఉన్నాయి. శేషు ఏ విధమైన కాన్సెప్ట్ నేను కూడా ఏంటంటే ఎవరైనా కానీ నేను ముదిరాజా కాదా, నా కాన్సెప్ట్ ఒకటే. వాడు బలిచినోడా, పెద్దోడా, చిన్నోడా, తక్కువడా, తక్కువ స్థాయి ఉన్నదా, ఆర్థికంగా తక్కువ ఉన్నాడా, రాజకీయంగా తక్కువ ఉన్నాడా, లేకుంటే హోదాలో తక్కువ ఉన్నాడా, ఉద్యోగ కాదా, నిరుద్యోగ, ఇవన్నీ ఏం చూడట్లే. వాడు ముదిరాజా కాదా, ముదిరాజా వాడు ఎక్కడున్నా పోతున్నా, వంద ఫోటో అడుగుతున్నా, వంద వంద డబ్బులు అడుగుతున్నా, ఉట్టిగా ఏం వేయట్లే. నేను ఎందుకంటే అది క్యాలెండర్ ప్రింట్ చేయడు కాబట్టి రూపాయి. పెద్దల్ని ఇంకో మన మేడారపు గారు లాంటి వాళ్ళ దగ్గర ఒక వంద రూపాయలు ఎక్కువ తీసుకుంటున్నా, ఎందుకంటే ఆయన దగ్గర కొంచెం ఆర్థికంగా ఉన్నాడు కాబట్టి. ఆ వంద రూపాయలు అనేది ఇంకొక ఇద్దరికి, నేను ఒక వంద కలిపి రెండు వందలు కలిపి ఇంకొక ముదిరాజు ఫోటో వచ్చే విధంగా దాన్ని చేయడానికి ఇట్లాంటి పెద్దల సహకారం కూడా ఉంది. అందరూ కూడా ధన్యవాదాలు. ఇట్లాంటి వేదికల్ని మళ్ళీ శేషయ్య గారు మరిన్ని కొనసాగించాలి, ఆయన మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని, మనందరూ కూడా స్ఫూర్తిదాయకంగా నిలవాలని పెద్దల సమక్షంలో కోరుతూ మరొకసారి ఆయనకి అభినందనలు, ఆశీర్వాదాలు.
శుభాకాంక్షలు. వేదిక అలంకరించిన పెద్దలకి, ఈ సభకి ఏం చేసిన ప్రముఖులకి అందరికీ ధన్యవాదాలు. నాకు ఇంతవరకు కూడా ఇంత సంఘటిత కులం ఉందని, ఇంత ఇది ఉందని నాకు తెలియదు అసలు. నేను ఎప్పుడు కూడా ఇంత ఊహించలేదు మన కులానికి ఇంత గుర్తింపు ఉంటుందని. చాలా అభినందనీయం. సార్ కూడా గారు చేసే ఈ పనులకు చాలా అభినందనీయంగా ఇస్తూ ఈ జనం ముగిస్తున్నాను ఈ సభతో ఇంత.
పెద్దలందరికీ కూడా నేను చెప్పగలిగింది ఒకటే, ఒక్క ముదిరాజు కమిటీ ఉంటే రేపు మనం ఇంక ముందు పోవడానికి అవకాశం ఉంది. అన్ని సంఘాలు ఒక ఎకరం చేయండి. నేను ఆ శాశ్వత కూడా చెప్పింది అదే, ఇంతకుముందు చెప్పింది కూడా రెండు నాలుగు గుర్తుపెట్టి చెప్పా. అన్ని సంఘాలు అయితే మనం గౌరవించట్లేదా? నాలుగు నాలుగు సంఘాలు అన్ని సంఘాలు పోతున్నాయి, మనకి విలువ లేకుండా పోతుంది. నేను చూసే స్వయంగా ఎక్కడెక్కడ మంత్రులు గారు కానీ ఇంకా చేసిన గారు కానీ మనం ఎప్పుడో పట్టుకో గోడ పట్టుకున్న పట్టుకో పోతుంది. లోపల పోయి కొంతమందికే ఉంది అవకాశం. చాలామందికి నేను చాలాసార్లు చూశాను, ఇద్దరు మినిస్టర్ గారు చాలాసార్లు చూశాను. మామూలు వస్తారు, గోడకాయలు పడతారు, లోపల పోయి పరిస్థితి కూడా పడతారు. మన జనాభా పరంగా చూస్తే చాలామంది ఉన్నాం.
సందర్భంగా నా యొక్క సందేశాన్ని తెలియజేస్తున్నాం. అదేవిధంగా విద్యావంతులు, మన జిల్లా అధ్యక్షులు చెప్పినట్టు పిల్లల్ని విద్యావంతులను తయారు చేయాలి, ఆ దిశగా మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలని కోరుతూ, మీరు మనం మన జనాభాలో అత్యధికంగా ఉన్నటువంటి ముదిరాజులుగా మనం గుర్తింపు పొందాలంటే ఓటర్ లిస్టులో మీ అందరి పేరు ముందు ముదిరాజు అని రాయించుకోండి. రేపు రే రాబోయే కాలంలో దానికి మీ సేవలో ముదిరాజు అని కనుక రాయించుకోగలిగితే మన ఓటర్ లిస్ట్ మొత్తం కూడా ముదిరాజు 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 అని ఉంటుంది. అది ఒక ప్రభంజనం సృష్టిస్తుంది. దానివల్ల ఈ రాష్ట్రంలో దేశంలో ముదిరాజులు ఇంతమంది ఇవాళ, ఎందుకంటే రెడ్డిస్ రాసుకుంటున్నారు గర్వంగా, అదేవిధంగా యాదవ్స్ రాసుకుంటున్నారు, గౌడ్స్ రాసుకుంటున్నారు, అన్ని కులాలు కూడా ఈ భారతదేశంలో కుల సమాజం ఉంది కాబట్టి ఆ విధంగా మీరు అందరూ కూడా ముదిరాజు అని ఓటర్ లిస్టులో రాసుకోవచ్చు, దానికి ఏమీ అవసరం లేదని చెప్పేసి పెద్దలు మనకి రాష్ట్రం నుంచి పిలుపునిచ్చారు. మీరు మనమందరం కూడా ఆ పని చేద్దామని చెప్పి కోరుకుంటూ.